RGR 9 news కి స్వాగతం.
కర్నూలు డిస్టిక్ ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ సార్ గారి ఆదేశాల మేరకు, ఆదోని ఎస్డిపిఓ అయిన ఎం హేమలత గారి సూచనల మేరకు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఒక గుర్రెడ్డి అనే మధు హాస్పిటల్ యాజమాన్యమైన వ్యక్తి వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఏమనగా, వారి హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవల్లో అక్రమాలు జరుగుతున్నాయని ఒక పిటిషనర్, ఒక ఏమంటారు, ఏనుగుల రఘునాథు, కమ్మి అడివేష్ అని ఇద్దరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్. ఎన్టీఆర్ వైద్య సేవలో మేమేదో మోసం చేస్తున్నామని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ 50 లక్షలు డిమాండ్ చేస్తున్నారు. 50 లక్షలకు గాను లాస్ట్కి 39 లక్షలకు డీల్ కుదిరింది. అందులో అడ్వాన్స్గా ఒక 5 లక్షలు ఇప్పటికిప్పుడు ఇవ్వాలని చెప్పి కూర్చోబెట్టుకొని బలవంతంగా నువ్వు ఇయ్యని ఎడల మేము దీంట్లో హాస్పిటల్ని డిఫేమ్ చేస్తామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి అతని నుండి ఒక 10,000 ఫోన్పే కొట్టించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు, గుర్రెడ్డి ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ ఇద్దరు వ్యక్తులపైన మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా 41 నోటీస్ ఇచ్చి ఇద్దరు కానిస్టేబుల్ ఇచ్చి పంపించగా, ఆ కానిస్టేబుల్ మీద కూడా ఈ ఇద్దరు వ్యక్తులు తిరగబడి మా కానిస్టేబుల్ని కూడా గాయపరచడం జరిగింది. దీనిపైన కూడా ఒక కేసు కట్టి ఈరోజు 5 గంట 15th అనగా ఈరోజు 11thకి ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చూపిస్తున్నాం. వీరి గురించి మేము విచారించగా వీళ్ళు రకరకాల పీజీఆర్ఎస్ పిటిషన్లు పెట్టడం కానీ, అంటే పిటిషన్ మాంగర్ అంటారు, అన్నెసర్లీ ఆఫీసర్లను సఫర్ చేయడంలో వీళ్ళు దిట్ట. అట్లే ఇర్రిలవెంట్గా ఆర్టీఐ యాక్ట్లు అడగడం, అంటే పర్సనల్ డేటా అడగడము, నీ వయసు ఎంత, నువ్వు ఎక్కడ, నీకు ఎన్ని పొలాలు ఉన్నాయి, ఇట్లా వాళ్ళ యొక్క అంటే సంబంధం లేని విషయాలు అడుగుతూ సఫర్ చేయడము, ఈ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలంటే ఎంతో కొంత డబ్బు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేయడం, ఇట్లా వీళ్ళ యొక్క ఏమో ఈ రకంగా. వీళ్ళే కాకుండా ఇంకా టౌన్లో చాలామంది ఉన్నారని సమాచారం ఉంది. భవిష్యత్తులో వాళ్ళపైన కూడా ఏదైనా కంప్లైంట్ వస్తే వాళ్ళపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. అంటే నిస్వార్థంతో పనిచేస్తే ఓకేనండి, స్వార్థం కొద్దీ అంటే అతను తప్పు చేస్తున్నాడు, అతనికి పిటిషన్ పెట్టి అతని ద్వారా డబ్బు డిమాండ్ చేయడము, ఇంకా ఏదైనా డిమాండ్ చేయడము, అట్లా చేస్తే మాత్రం ఖచ్చితంగా కంప్లైంట్ తీసుకొని ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇస్తాం, ఖచ్చితంగా గట్టిగా యాక్ట్ చేసి రిమాండ్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఎవరు పిటిషనర్స్ కానీ, ట్రబుల్ మంగర్స్ కానీ, లిటిగెంట్స్ కానీ, ఎవరిని ఏ అధికారులని, ఎవరిని ప్రజల్ని కూడా ఎవరిని ఇబ్బందుల పాలు గురి చేసినా డైరెక్ట్ కంప్లైంట్ ఇస్తే కేసు కట్టి గట్టి యాక్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you అండి, నమస్తే.
సార్, వీరిద్దరితో పాటు ఇంకా వెనక ఎవరైనా అంటే
ఇంకా విచారణలో చెప్తామండి. ప్రస్తుతానికైతే ఇంకా రన్నింగ్, ఇన్వెస్టిగేషన్ రన్నింగ్, ఏదైనా ఉంటే ఫర్దర్ ముందుగా తెలియజేస్తాం.
డబ్బులు ఇవ్వడం కూడా ఫిర్యాదుదారుడు తప్పే కదా సార్?
ఎట్లా
డబ్బులు ఇవ్వడం కూడా ఫిర్యాదుదారుడు తప్పే కదా?
అతన్ని ఈ పని చేయకపోతే తప్పదు అని బ్లాక్మెయిల్ చేస్తూ దగ్గరుండి గట్టిగా బలవంతంగా ఫోన్పే చేసుకోవడం జరిగింది.
ఫోన్ పే అంటే ఎక్కడి నుండైనా చేయొచ్చు కదా సార్, అక్కడే చేసినా మీరు ఎట్లా చెప్పగలరు?
ఇద్దరు దగ్గరుండి కంప్లైంట్ మేరకు మేము విచారిస్తే విచారణకు తెలిసింది కూడా అతను దగ్గరుండి బలవంతంగా కొట్టుకున్నాడు అనేది మా ఇన్వెస్టిగేషన్లో తెలియదు.
కొందరు కంప్లైంట్ ఏమైనా ఆడియో వీడియో ఏమైనా ఉందండి?
ఈ కంప్లైంట్ ఎవరైతే మధు హాస్పిటల్ గుర్రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇతను ముద్దాయిలు రఘునాథు, అడివేష్ ఇద్దరు బ్లాక్మెయిల్ చేసిన ఆడియోస్, వాయిస్ రికార్డులు, ఆడియోస్ అన్ని రకాలుగా సీడీలో భద్రపరిచి ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అంటే 50 లక్షలకు 39 లక్షలు డీల్ కుదిరినట్టు, ఇందులో 5 లక్షలు డిమాండ్ చేసినట్టుగా వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేసినది మొత్తం డేటా కూడా మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం.
అంటే ఆయన డీల్ కుదుర్చుకోకముందే పోలీసులను ఎందుకు ఆశ్రయించలేదు సార్?
అంటే డీల్కు పోలేదు, అతన్ని బలవంతంగా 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 ఇది అతని హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని చేయడం జరిగింది.
డీల్ పోవడం కూడా తప్పే కదా సార్.